సింగరేణి బరిలో సంక్రాంతి పుంజులు కాళ్లు దువ్వుతున్నాయి. బీఆర్ఎస్ అనుబంధ టీబీజీకేఎస్ బరిలో నుంచి తప్పుకోవడంతో కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ, సిపిఐ అనుబంధ ఏఐటీయూసీ పందెం కోళ్లలా తలపడుతున్నాయి. ఇక టీబీజీకేఎస్ నేతలు పెద్ద ఎత్తున ఐఎన్టీయూసీలో చేరుతున్నారు, కండువాలు మార్చుకుంటున్నారు. దీంతో విజయం తమదే అంటూ కాలర్ ఎగరేస్తోంది ఐఎన్టీయూసీ. కాదు కాదు, కార్మికులు తమ వెనకే ఉన్నారు కాబట్టి విజయం తమదే అంటోంది ఏఐటీయూసీ. గుర్తింపు సంఘం ఎన్నికలు బొగ్గుబావుల్లో వేడిని మరింత పెంచుతున్నాయి.
సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఎన్నికల బరి నుంచి తప్పుకోవాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. దీంతో పార్టీ నిర్ణయాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ కు అనుబంధంగా ఉన్న టీబీజీకేఎస్ కు పలువురు నేతలు రాజీనామాలు చేశారు. చాలా మంది కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీలో చేరిపోయారు. దీంతో సింగరేణి ఎన్నికల్లో కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీకి, సిపిఐ అనుబంధ ఏఐటీయూసీకి మధ్య పోరుకు తెరలేచింది. ఈ మధ్య జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మిత్రపక్షాలుగా పోటీ చేసిన కాంగ్రెస్, సిపిఐ ఇప్పుడు శత్రుపక్షాలుగా కత్తులు దూస్తున్నాయి. తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి భద్రాద్రి కొత్తగూడెం వరకు విస్తరించి ఉన్న 11 డివిజన్లలో ఈ నెల 27న గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరగనుండడంతో సింగరేణి గరంగరంగా మారింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కోల్బెల్ట్ ఏరియాలో ఉన్న మొత్తం 11 అసెంబ్లీ సీట్లలో ఒక ఆసిఫాబాద్ మినహా 9 సీట్లను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. కొత్తగూడెం స్థానంలో కాంగ్రెస్ మిత్రపక్షం సిపిఐ గెలుపొందింది. సింగరేణి ఎన్నికల్లో తమది నల్లేరుపై నడకే అంటున్న ఐఎన్టీయూసీ కూడా తమ మాతృ సంస్థ కాంగ్రెస్ లాగానే 6 గ్యారంటీల్ని ప్రకటించింది. కార్మికులకు విద్య, వైద్యం సౌకర్యాలు, సొంత ఇంటి కల నెరవేరుస్తామంటోంది.
కోల్బెల్ట్ ఏరియాలో 12 కాంగ్రెస్ అసెంబ్లీ స్థానాల్లో మనం 11 స్థానాలు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. దాన్ని కాంగ్రెస్ ఐఎన్టీయూసీ పూర్తిగా అనుకూలంగా వాతావరణం కార్మిక లోకంలో ఉంది. కేవలం ఐఎన్టీయూసీ గెలిస్తే మరి ప్రభుత్వం మద్దతుతోటి, కాంగ్రెస్ మద్దతుతోటి ఈరోజు అనేక హక్కులు కార్మికులకు సాధిస్తామని చెప్పేసి.
మరోవైపు వార్ వన్ సైడ్ అంటోంది సిపిఐ అనుబంధ ఏఐటియుసి. కార్మికులంతా తమకే మద్దతిస్తున్నారని, సర్కారీ సంఘాలు గెలిస్తే కార్మికుల సొమ్మును కొల్లగొడతారని ఆరోపిస్తోంది. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల అనుబంధ సంఘాలు కార్మికుల్ని మోసం చేశాయంటున్నారు ఏఐటియుసి నేతలు.
ఇవాళ వార్ వన్ సైడ్ ఉన్నది. కార్మికులందరూ కూడా సింగరేణిలో ఏఐటీసీ తప్ప ఇంకొక యూనియన్ ఏది లేదు. ఎందుకంటే ఈ సర్కార్ సంఘాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి సంఘాలు కనుక సింగరేణిలో ఉంటే ఈ 10 సంవత్సరాల కాలం సింగరేణి డబ్బులు ఎట్లా కొల్లగొట్టబోయారో రేపు అదే జరుగుతుంది. కాబట్టి.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా సింగరేణి ఎన్నికల సెగ రాజుకుంది. ఇక్కడ 4 ఏరియాల్లో కలిపి 6,579 ఓట్లున్నాయి. ఇల్లందు ఏరియాలో 603 ఓట్లు, మణుగూరులో 2,414 ఓట్లు, కొత్తగూడెంలో 2,370 ఓట్లు, కొత్తగూడెం కార్పొరేట్ ఏరియాలో 1,192 ఓట్లు ఉన్నాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ కూటమిగా పోటీ చేశాయి. సింగరేణి పరిధిలోని ఇల్లందు, పినపాక, సత్తుపల్లిలో కాంగ్రెస్ గెలవగా కొత్తగూడెంలో సిపిఐ గెలుపొందింది. ఇప్పుడు రెండు పార్టీల అనుబంధ సంస్థలు శత్రువులుగా మారి కత్తులు దూసుకుంటున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని సింగరేణి ఏరియాలో కూడా ఎన్నికల హడావుడి కనిపిస్తోంది. అగ్రనేతల రాజీనామాలతో బీఆర్ఎస్ అనుబంధ టీబీజీకేఎస్ చతికిలపడ్డంతో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ యూనియన్ల మధ్య ప్రధాన పోటీ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సింగరేణి కార్మికుల్లో పట్టు సాధిస్తేనే రాజకీయంగా తమ ప్రాబల్యం కాపాడుకున్నట్టవుతుందని ఇక్కడి రాజకీయ పార్టీలు భావిస్తున్నట్టు సమాచారం. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు ఇవే కావడంతో సింగరేణిలో విజయకేతనం ఎగురవేయడం ఆ పార్టీకి ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది. ఆసక్తికర పరిణామాల మధ్య ఉత్కంఠభరితంగా కొనసాగనున్న సింగరేణి ఎన్నికల్లో అంతిమ విజేత ఎవరనేది కొద్ది రోజుల్లో తేలుతుంది.